విక్టోరియన్ లో ఎంత గ్రాండీగా ఉందో చూడండి. ఓవెల్ షేప్ లో సీజర్ స్టోన్ వచ్చి దాని మధ్యలో రూబీ వస్తుంది. ఇదంతా ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉన్నాయో. ఇది ఒక్క చౌకర్ పెట్టుకున్నా కూడా చాలండి. ఇట్లా 3 లైన్స్ స్టోన్స్ లాగా వస్తుంది. ఎమరాల్డ్ వచ్చి దాని చుట్టూతో కూడా మీకు సీజర్ స్టోన్ తో వస్తుంది అనమాట. విక్టోరియన్ లో సింపుల్ గా కావాలనుకునే వాళ్ళు కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. సో ఇది చూడొచ్చు, 3 లైన్ లో వస్తుంది అనమాట. షార్ట్ నెక్లెస్ లాగా సింగిల్ సింగిల్ లేయర్స్ లాగా ఇట్లా హ్యాంగింగ్ లాగా ఇచ్చేసారు లైన్స్ అన్ని కూడా. మనకి డైమండ్స్ ఎంత షైనింగ్ గా ఉంటాయి, మెరుస్తాయి. సో అలాంటి షైనింగ్ తో ఉంటుంది. మీకు ఇట్లా rubies, emerald, CZ stones, peacocks with pearls, beads. దీనికి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తుంది. గుట్టపూసల టైప్ వస్తుంది అనమాట. పీకాక్ వచ్చి మొత్తం రైస్ పర్ల్స్ బీడ్స్ తో హైలైట్ చేశారు. పైన చిన్న ఇంకొక పెండెంట్ లాగా ఇచ్చి పీకాక్స్ అనేది హైలైట్ చేశారు. ఎంబోజింగ్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇది లక్ష్మీదేవి అమ్మవారు. మీ రిలేషన్స్ లో కానీ, నైబర్స్ లో కానీ, ఫ్రెండ్స్ లో కానీ, ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ దేవి భారతి ఇంపెక్స్ దగ్గర నుంచి కొత్తగా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ లో వీడియో అయితే షేర్ చేసిన అండి. ఈ వీడియోలో మీకు mehndi polish, Victorian jewellery and అలాగే మ్యాట్ ఫినిషింగ్ లో హెవీ బ్రైడల్ సెట్స్ దగ్గర నుంచి సింపుల్ గా మీరు యూజ్ చేసుకునే లెహెంగాస్ కానీ, డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి ఈ రోజు ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. సో మీకు ఇక్కడ తెలుసు కదండి, మనకి దేవి భారతి ఇంపెక్స్ లో మీకు ఆల్ వెరైటీస్ ఉంటాయి. అంటే 1 gram gold jewellery కానీ, గ్యారంటీ జ్యువెలరీ కానీ, మనకి బ్రైడల్ సెట్స్ ఉంటాయి, వడ్రానాలు, finger rings, bangles, ear rings, beads collection, next వచ్చేసరికి షార్ట్ అండ్ లాంగ్, ఇలా అన్ని రకాల జ్యువెలరీతో పాటు ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ అయితే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి. సో 5000 రూపీస్లో మీరు ఇట్లా సెట్లో ఒకటే డిజైన్ తీసుకోవాలంటే అలా ఏం లేదండి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, అదొక డిజైన్ కలిపి కూడా మీరు 5000 బిల్లింగ్ అనేది ఇక్కడ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేయాలనుకుంటే మనకి begum bazar లో మహావీర్ ప్లాజాలో గ్రౌండ్ ఫ్లోర్ లో దేవి భారతి ఇంపెక్స్ అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఎగ్జాక్ట్ Location వచ్చేస్తుంది. రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా అనేది అవైలబుల్ గా ఉంటుందని నేనైతే వీడియోలో లేటెస్ట్ గా వచ్చిన విక్టోరియన్ మెహందీ పాలిష్ లో కలెక్షన్ చూపిస్తున్నాను. మీకు నార్మల్ గా కాంబో సెట్స్ కావాలన్నా, ఇయర్ రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ ఆ కలెక్షన్ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ అయితే తీసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో స్టార్టింగ్ ప్రైస్ 500 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 4500 వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. కొన్ని డిజైన్స్ అనేవి మీకు శాంపిల్ గా అయితే చూపిస్తున్నాం, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే డిజైన్ చూడొచ్చండి, ఇక్కడ కంప్లీట్లీ చూడొచ్చండి. విక్టోరియన్ లో ఎంత గ్రాండీగా ఉందో చూడండి. ఆ ఫినిషింగ్ ఇదంతా కూడా చూసారా, చాలా బాగుంటుంది విత్ స్టోన్స్ అవన్నీ కూడా. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, మంచి హ్యాంగింగ్ టైప్ లో ఇచ్చారు. మీకు చూసారు కదా ఎంత బాగుందో. ఇట్లా గ్రీన్ స్టోన్ లో మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి.
పింక్ అని, మింట్ పింక్, డార్క్ పింక్, ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ప్రైస్ అయితే నేను వీడియోలో ప్రతి వీడియోలో మెన్షన్ చేయను, just starting to ending price మాత్రమే మెన్షన్ చేస్తాను. మీకు దాంట్లో ఏమైనా డిజైన్స్ కావాలి, ప్రైస్ తెలియాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆ డిజైన్ ప్రైస్ అనేది తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మాకు ఇట్లా సింపుల్గా కావాలి కొంచెం డ్రెస్సెస్ మీదకి ఇట్లా అనుకునే వాళ్ళు కూడా ఇలా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఓవెల్ షేప్లో సీజెడ్ స్టోన్ వచ్చి దాని మధ్యలో రూబీ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, కింద స్టోన్ కూడా హ్యాంగింగ్ లాగా ఇచ్చేసారు. ఇందులో కూడా ప్రతి దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇట్లా కలర్ ఆప్షన్స్ అనేవి ప్రతి దాంట్లో అనేది అవైలబుల్గా ఉంటుంది. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. మీకు 750 ఆ రేంజ్లో ఉంటుంది. జస్ట్ అంటే 1 or 2 అక్కడక్కడ చెప్తాను మీకు అర్థం కావడానికి. And next one more beautiful design చూడొచ్చండి. సేమ్ డైమండ్స్ లుకింగే ఉంటుంది, ఆ షైనింగ్, ఆ డిజైన్స్ ఇవన్నీ చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇదంతా హ్యాంగింగ్ గ్రీన్ స్టోన్ కానీ, ఇక్కడ మళ్ళా సీజెడ్ లాగా వచ్చి దాని మధ్యలో గ్రీన్ రూబీ రావడం కానీ, ఇట్లా ఎమరాల్డ్, ఇదంతా ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉన్నాయో. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి చూడండి, ప్రతి దాంట్లో కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూడొచ్చు. అన్నీ కూడా ఇక్కడ డైలీ అప్డేటెడ్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. సో ఇట్లాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. కాంబినేషన్ అయితే చూసారు కదా, దీనికి తగ్గట్టు ఇయర్ రింగ్స్ కూడా మంచి హ్యాంగింగ్ డిజైన్లో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది కదండి. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. లేదండి మాకు బ్రైడల్కి సంబంధించిన కలెక్షన్ కావాలి అనుకుంటే ఇదిగో, ఇది ఓన్లీ జస్ట్ ఫ్లెక్సిబుల్లా వస్తుంది అనమాట. ఇది ఒక్క చౌకర్ పెట్టుకున్నా కూడా చాలండి. ఇట్లా 3 లైన్స్ స్టోన్స్ లాగా వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఈ విధంగా కాంబినేషన్ ఉంటుంది. మీకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, గ్రీన్ అని, మీకు మింట్ పింక్, ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా హెవీగా కావాలి అనుకుంటే ఇదిగోండి, మీకు ఆ చౌకర్ ఒక్కటి పెట్టుకున్నా చాలు, లేదంటే ఇది 3 లైన్ హారం అండి, ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలు, చాలా గ్రాండీగా ఉంటుంది. విక్టోరియన్లో చూడండి, ఇదంతా కూడా కమింగ్ మనకి ఎమరాల్డ్ వచ్చి దాని చుట్టూతో కూడా మీకు సీజెడ్ స్టోన్తో వస్తుంది అనమాట విక్టోరియన్లో. చూసారు కదా, చాలా గ్రాండీగా ఉంటాయి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్ అసలు ఎంత హైలైట్ ఉందో చూడండి. ఇదైతే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. స్టోన్స్లో పింక్ అని, మింట్ పింక్, ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా అనేది అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్, the best wholesale ప్రైజెస్లో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అంత హెవీ వద్దు, సింపుల్గా కావాలనుకునే వాళ్ళు కూడా డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, అసలు ఆ స్టోన్ క్వాలిటీ, ఆ డిజైన్స్ అంతా చూసారా, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది చూడండి, మొత్తం కూడా రూబీ వస్తుంది, స్టోన్ క్వాలిటీతో వస్తుంది అనమాట. అన్ని కూడా మీకు ఇయర్ రింగ్స్ తో పాటు హెవీ గ్రాండ్లీ లుక్ ఉంటుంది, మీకు డైమండ్ ఫినిషింగ్ తో ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూసుకుంటే ఇది కూడా చాలా బాగుంటుందండి విక్టోరియన్లో. వావ్, నాకైతే అసలు ఎంత బాగా నచ్చేసిందో అండి. సేమ్ ఇంకా డైమండ్ ఫినిషింగ్ లాగే ఉంది ఆ డిజైన్. ఇదంతా చూసుకుంటే చూడండి, అసలు సూపర్ బ్యూటిఫుల్ లుక్ అండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి మంచిగా ఇట్లా అందరూ ఇప్పుడు పెద్దగా ఇష్టపడుతున్నారు కాబట్టి సో ఆ డిజైన్తోనే హైలైట్ చేశారు ఇయర్ రింగ్స్ కూడా. మీకు దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా డిఫరెంట్గా ఇట్లా చౌకర్ కమ్ హారం లాగా ఉంది, మింట్ పింక్ కాంబినేషన్లో. అసలు different and trendy designs. Ear rings కూడా వావ్ ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ సుమారుగా చెప్తాను మీకు 1300 చేంజ్లో ఉంటుంది. ఇది నార్మల్గా ఇన్ హోల్సేల్లోనే చూడండి 1500 వరకు ఉంటుంది, కానీ అన్నీ ఏంటంటే బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తారు. సో నెక్స్ట్ కూడా చౌకర్ కమ్ హారంలో లాగే మీకు 2 లైన్స్ లాగా వస్తుంది. ఇది ఇట్లా పెట్టుకొని చూపిస్తాను, చూసారు కదా, 2 లైన్స్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్. అసలు వావ్, అసలు కలెక్షన్ చూస్తుంటే నిజంగా అట్లా చూస్తూ ఉండిపోతారండి, అంత బాగుంది లేటెస్ట్ కలెక్షన్. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను మీకు. డిఫరెంట్ డిజైన్స్ అండి, లేటెస్ట్ కలెక్షన్, ట్రెండీ డిజైన్స్. ఇది చూడొచ్చు, 3 లైన్లో వస్తుంది అనమాట. షార్ట్ నెక్లెస్ విత్ రూబీస్, అదంతా కూడా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో అండి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇంత హెవీ సెట్ కూడా వచ్చేసరికి మీకు చాలా చాలా the best wholesale ప్రైస్లో జస్ట్ 1400 ఆ రేంజ్లో ఉంటుందండి ఇంత హెవీ సెట్. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. అన్నీ చూడండి డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, అలాంటి బెస్ట్ కలెక్షన్స్ ఉంటుంది. ఇది కూడా మీకు చక్కగా రూబీస్ ఎంత షైనింగ్గా మెరుస్తున్నాయి చూసారా, స్టోన్స్ అన్ని కూడా. సో నెక్స్ట్ ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా చూడొచ్చు, నెక్లెస్ లాగా చక్కగా ఇట్లా హ్యాంగింగ్ లాగా సింగిల్ సింగిల్ లేయర్స్ లాగా ఇట్లా హ్యాంగింగ్ లాగా ఇచ్చేసారు లైన్స్ అన్ని కూడా. చాలా బాగుందండి ఇది కూడా. దీనికి సేమ్ కాంబినేషన్లో విత్ పెండెంట్స్, దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. ఇది మనకి బ్యాక్ సైడ్ కొన్ని వాటికి చైన్స్ కూడా ఇచ్చేసారు. అసలు ఎంత సింప్లీ అండ్ సూపర్ గా మీకు చూస్తుంటే రియల్ గా చూస్తుంటే మెరిసిపోతున్నాయండి. మనకి డైమండ్స్ ఎంత షైనింగ్ గా ఉంటాయి మెరుస్తాయి, సో అలాంటి షైనింగ్ తో ఉంటుంది విత్ ఇయర్ రింగ్స్ తో పాటు. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా. కాస్ట్ కూడా మీకు 990 రూపీస్ అట్లా పడుతుంది. 1000 బిల్ 1000 ఏనండి, అంత best price. So next one more beautiful design. ఇది మింట్ పింక్ స్టోన్లో వస్తుంది. చూడండి ఎంత బాగుందో ఇది కూడా. చక్కగా ఇయర్ రింగ్స్ కూడా హ్యాంగింగ్ లాగా ఇచ్చేసారు కాంబినేషన్ అయితే. ఇది కూడా ఫుల్ హైలైట్ డిజైన్. ఇది మొత్తం కూడా మీకు ఇట్లా rubies, emeralds, easy stones, peacocks with pearls, beads, అన్ని కాంబినేషన్స్ అన్ని దీంట్లో వచ్చేసాయి. సో దానికి తగ్గట్టు ఇయర్ రింగ్స్ అండి. డిజైన్స్ మీకు ఇందులో బీడ్స్లో కలర్ ఆప్షన్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది చిన్న రైస్ పర్ల్స్ విత్ బీట్ ఇచ్చారు. దీనికి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి మీకు 630 650 బిలో అండి. ఇందులో కూడా మీకు బీట్స్లో ఇట్లా కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మ్యాట్ ఫినిషింగ్ విత్ నక్షి డిజైన్స్ అండి. పీకాక్ వస్తుంది అనమాట, చిన్న లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ విత్ అంతా కూడా పెన్నెంట్స్, మనకి beads, rice pearls, ear rings combination కూడా చూడొచ్చు.
చూడండి ఇట్లా ఉంటుంది అనమాట. ఇందులో మీకు పర్ల్స్లో మొత్తం నార్మల్ పర్ల్స్ కావాలి, బీడ్స్లో కలర్ ఆప్షన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా చూడండి, వితౌట్ గాడ్ అడుగుతుంటారు, అంటే అమ్మవారు లేకుండా అట్లా అడుగుతుంటారు. సో అటువంటి వాళ్ళకి మొత్తం కూడా పీకాక్ డిజైన్ వస్తుంది విత్ స్టోన్స్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో. ఇందులో కూడా మీకు బీడ్స్లో ఇట్లా కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి గుట్టపూసల టైప్ అండి. గుట్టపూసల టైప్ వస్తుంది అనమాట. పెండెంట్ చూసారు ఎంత బాగుందో, పీకాక్ వచ్చి మొత్తం రైస్ పర్ల్స్ బీడ్స్తో హైలైట్ చేశారు. మొత్తం కూడా ఇదంతా కూడా పెండెంట్కి ఇట్లా చక్కగా ఫ్లవర్ డిజైన్ కానీ గుట్టపూసలో చాలా బాగుంది విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పీకాక్ డిజైన్, ఇది అమ్మవారు వస్తుంది అనమాట. పెండెంట్ లో అమ్మవారు వస్తుంది. ఇక్కడ పైన చిన్న ఇంకొక పెండెంట్ లాగా ఇచ్చి పీకాక్స్ అనేది హైలైట్ చేశారు. కింద బీడ్స్ కూడా వస్తుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 1200 రూపీస్ ఆ రేంజ్ లో ఉంది, అంతేనండి. ఎంత హెవీ డిజైన్ ఉందో చూడండి. కానీ నెక్స్ట్ నక్షిలోని ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మొత్తం కూడా ఎంబోజింగ్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇది లక్ష్మీదేవి అమ్మవారు, టూ సైడ్స్ కూడా పీకాక్స్ ఉన్నాయన్నమాట. ఇట్లా ఎంబోజింగ్ ఫీల్ అనేది ఉంటుంది విత్ అంకట్స్ రైస్ పర్ల్స్ కాంబినేషన్. ఇక్కడ సైడ్ అంతా కూడా చూడొచ్చు ఎంత బాగుందో. ఈ చిన్న పెండెంట్ కూడా చూడండి ఎంత క్లారిటీగా తెలుస్తుందో. అలాగే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అసలు చాలా బాగున్నాయండి. సేమ్ గోల్డ్ డిజైన్స్ లాగా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ 1320 రూపీస్ అండి. ఇంత హెవీ సైజ్ లక్ష్మీదేవి అమ్మవారు జస్ట్ ఓన్లీ 1320 రూపీస్. నెక్స్ట్ గుట్ట పూసల్లోని ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మొత్తం కూడా మల్టీ కలర్ లో వస్తుంది, రూబీస్ విత్ ఎమరాల్డ్స్ అండ్ అలాగే పర్ల్స్ కాంబినేషన్ లో విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ తో ఈ కాంబినేషన్ లో వస్తుంది. కాస్ట్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 1080 రూపీస్ అండి. గుట్ట పూసలు ఇంత హెవీ సైజ్. అందే సేమ్ డిజైన్ మీకు లాంగ్ లెంత్ లో కావాలి అంటే లాంగ్ లెంత్ లో కూడా ఉంటుంది. మీరు ఇట్లా కాంబో షార్ట్ అండ్ లాంగ్ కలిపి తీసుకుంటా అన్నా అలా తీసుకోవచ్చు, లేదు ఓన్లీ షార్ట్ ఓన్లీ లాంగ్ తీసుకుంటా అన్నా అలా కూడా తీసుకోవచ్చు. ఇదైతే లాంగ్ లెంత్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 1490 రూపాయలు పడుతుంది అంతే. ఇంత లాంగ్ లెంత్ చూసారా ఎంత బెస్ట్ ప్రైస్. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇది కూడా నక్షిలోనే వితౌట్ గాడ్ అనమాట. అసలు ఆ షైనింగ్ రూబీస్ సీజెట్స్ కానీ అంకట్ స్టోన్స్ ఇదంతా చూడొచ్చు. బీడ్స్ కూడా మనకి చాలా బాగున్నాయి, మంచి షైనింగ్ గా ఉన్నాయి. విత్ కమ్మలు అండి, ఇయర్ రింగ్స్ వస్తాయన్నమాట. ఈ బీడ్స్ లో మీకు ఇట్లా పర్పుల్ వద్దు గ్రీన్ కావాలి, లేదా పర్ల్స్ కావాలి, మెరూన్ కావాలి కాంబినేషన్ అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి, మీకు ఇది కూడా లాంగ్ లెంత్ లో వస్తుంది. అమ్మవారు అనమాట, లక్ష్మీదేవి అమ్మవారు నక్షి డిజైన్ లో. ఇదంతా కూడా మీకు ఇక్కడ పీకాక్ డిజైన్, ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడండి, flower design, peacock flower design, ఇట్లా మనకి నెక్ దగ్గర వరకు కూడా డిజైన్ వస్తుంది విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ తో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గుట్ట పూసల్లోనే మీకు లాంగ్ లెంత్, ఇందాక షార్ట్ చూపించాను కదా సేమ్ డిజైన్ మీకు లాంగ్ లెంత్ లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు లాంగ్ కావాలంటే లాంగ్ తీసుకోవచ్చు, షార్ట్ కావాలంటే షార్ట్ తీసుకోవచ్చు, లేదు రెండు సేమ్ డిజైన్ కాంబోలా కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇంకొక నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కాసుల పేరు, చాలా లేటెస్ట్ అయినా కూడా ట్రెండీ డిజైన్, కాసుల పేరు చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. నక్షి డిజైన్, అమ్మవారి పెండెంట్ కూడా చూడొచ్చు, విత్ బీడ్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో కూడా బీడ్స్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. నక్షిలోనే 3D embossing డిజైన్లో మీకు షార్ట్ చూపించాను కదా, సేమ్ లాంగ్ లెంత్ డిజైన్ అండి ఇది కూడా. ఇదిగోండి అమ్మవారు విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు, సేమ్ గోల్డ్ పెట్టుకున్నట్టే ఉంది కదా. ఈ బీడ్స్లో మీకు పర్ల్స్ అండ్ బీడ్స్ వచ్చినాయి కదా, బీడ్స్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇట్లా మీకు మెరూన్, పర్పుల్, గ్రీను ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు ఇంత హెవీ సైజ్ కూడా 1720 రూపీస్ పడుతుందండి, ఇంత హెవీ సైజ్. సో నెక్స్ట్ అండి కాసుల పేరులోనే వావ్, ఇది కూడా చాలా బాగుంది. మొత్తం కూడా పర్ల్స్ వచ్చినాయి, చిన్న పర్ల్స్, పెద్ద పర్ల్స్, లక్ష్మీదేవి అమ్మవారు. 2 మనకి ఎలిఫెంట్స్ అంటే గజలక్ష్మి అంటారు కదా, సో అలా చూడండి మొత్తం కూడా కాసులు అన్నమాట, ఇట్లా అమ్మవారి కాసులా వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా బ్రాడ్ ఇయర్ రింగ్స్ అయితే కాంబినేషన్లో హైలైట్స్ ఇచ్చారు. ఇందులో కూడా మీకు ఇట్లా పర్ల్స్ వద్దు అనుకుంటే బీడ్స్ ఇట్లా కూడా తీసుకోవచ్చు. సో మీకు లాంగ్ హారాలు చూపించాను, షార్ట్ నెక్లెస్లు చూపించాను, నక్షీలో, మ్యాట్ ఫినిషింగ్లో, విక్టోరియన్లో, మెహందీ పాలిష్లో సింపుల్గా పెట్టుకునే దగ్గర నుంచి మీకు బ్రైడల్ వేర్ వరకు కూడా చూపించానండి. ఇదంతా జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమే ఈ వీడియోలో చూపించిన కలెక్షన్. మీ రిలేషన్స్లో కానీ, నైబర్స్లో కానీ, ఫ్రెండ్స్లో కానీ, ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు కానీ, వాళ్ళ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.